పురుషోత్తం, హాయ్ ప్రవీణ్ అన్న, గుడ్ మార్నింగ్, జై తెలంగాణ అన్న. ఏ రాష్ట్రానికైనా ప్రాంతీయ పార్టీలే రక్ష, ఇది వంద శాతం మిత్రమా, నేను మరీ మరీ అదే చెప్తున్నా. ఇక మిత్రులందరికీ మరొకసారి చెప్తున్నా, తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చిన, నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మీరు చాలామంది చాలా రకాల అనుమానాలు ఉంటాయి, దా దాన్ని నేను కాదనను. ఎందుకంటే ఇప్పటికే చాలామంది చాలా రకాల ఉద్యమాల పేరుతోటి దండుకొని పక్కకు జరిగి వెళ్ళిపోయింది. కానీ నేను అది చేయట్లేదు. వంద శాతం చెప్తున్నా, ఒక యూత్ పాలిటిక్స్ని తెలంగాణలో ప్రవేశపెట్టాలనే ఆలోచనతోటి, ఒక యూత్ బేస్డ్ పాలిటిక్స్ తెలంగాణలో రావాలనే ఉద్దేశంతో, దాంతోపాటు ఆంధ్ర సెటిలర్ లీడర్లను తన్ని తరమడంతో పాటు ఇక్కడ పాతుకుపోయిన అనేక మంది వ్యాపారస్తులను పంపించడంతో పాటు ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి కల్పించాలనే ఒక ఆలోచనతోటి, అది అన్ని రంగాల్లో ఉపాధి, అన్ని రంగాల్లో ఉపాధి. దానికి సంబంధించి మీకు రేపు మళ్ళీ పంచుకుంటా. చిన్న చిన్న వ్యాపారాలు కూడా ఇక్కడ ఆంధ్రలో చేస్తున్నారు. మనం నల్ల జాతీయుల లెక్క ఆలోచిస్తే తప్పించి మనం ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళను పంపించలేము. ఇక్కడ మన సంపద అంతా వాళ్ళే దోపిడీ చేస్తున్నారు. కాబట్టి ఈ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ ద్వారా వాటి మీద పోరాటం చేయాలనుకుంటున్నాం. ఈ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్లో సభ్యులుగా జాయిన్ కాండి. అదేవిధంగా ఈ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్కి మీ వంతుగా ఆర్థిక సహాయం చేసి మమ్మలను బలంగా నిలబెట్టి ఈ సమస్యల పట్ల బలంగా కొట్లాడే ధైర్యం ఇవ్వాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇది వాటి మార్నింగ్ న్యూస్. చూస్తూనే ఉండండి U News.